మన రాజ్యాంగంలో ఎవరి విధులు వాళ్లకు ప్రత్యేకంగా ఉన్నాయి. అంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, సుప్రీంకోర్టులు ఈ విధంగా ఏతుందో పని విభజన అనేటటువంటిది చాలా స్పష్టంగా ఉందన్నట్లు. అంటే కేంద్రం ఏ అంశాల మీద చట్టం చేయొచ్చు, రాష్ట్రం ఏ అంశాల మీద చట్టం చేయొచ్చు, అదేవిధంగా ఈ దేశంలో ఉండేటువంటి రాజ్యాంగాన్ని ఎలా రక్షించుకోవాలా, ఫండమెంటల్ రైట్స్ని ఎలా కాపాడుకోవాలా, ఇలాంటి ఒక అనేక చట్టాలు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మనది ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్రాల కూటమి. కొంత కేంద్ర ప్రభుత్వం ఉన్నప్పటికీ, కేంద్రం చేతిలో కొన్ని అధికారాలు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా రాష్ట్రాల కూటమి. ఈ రాష్ట్రాల కూటమి అనేటప్పటికీ పరిస్థితి ఎలా ఉంటుందనంటే, కేంద్రంలో పార్లమెంట్ ఉంటుంది. పార్లమెంటు నాయకుడు ప్రధానమంత్రి అవుతాడు. ఆయన ఇతర మంత్రులను ఏర్పాటు చేసుకొని క్యాబినెట్ ద్వారా, పార్లమెంట్ ద్వారా పరిపాలన సాగిస్తూ ఉంటాడు. అదేవిధంగా రాష్ట్రంలో శాసనసభ ఉంటుంది. ప్రజలు శాసనసభ్యులు ఎన్నుకుంటారు. శాసనసభలో మెజారిటీ ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అవుతాడు. ఆయన ఇతర మంత్రులను ఏర్పాటు చేసుకుంటాడు. ఈ రాష్ట్ర మంత్రివర్గము నిర్ణయాలు చేస్తుంది, అవసరమైతే శాసనసభలో పెట్టి చట్టాలు చేస్తుంది, పరిపాలన చేస్తుంది. ఇప్పుడు మన ప్రజాస్వామ్య వ్యవస్థలో కేంద్రంలో ఒక పార్టీ అధికారం ఉండవచ్చు, రాష్ట్రంలో మరో పార్టీ అధికారం ఉండవచ్చు. ఇప్పుడు గతంలో కేంద్రంలో కాంగ్రెస్ ఉంటే బెంగాల్లో సిపిఎం పార్టీ ఉండేది, కేరళలో సిపిఎం పార్టీ ఉండేది, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉండేది. అదేవిధంగా ఏతుందో అనేక రాష్ట్రాల్లో ఒక పార్టీ, కేంద్రంలో మరొక పార్టీ అధికారం ఉండవచ్చు. ఈరోజు కేంద్రంలో బీజేపీ ఉంది, మరొకప్పుడు మహారాష్ట్రలో శివసేన ఉండేది, ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధికారం ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం లోపల ఉంది, ఇప్పుడు కేరళ, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ పార్టీ అధికారం లోపల ఉంది. ఇలా ఏంటంటే కేంద్రంలో ఒక పార్టీ, రాష్ట్రంలో మరొక పార్టీ అధికారంలో ఉండే అవకాశం ఉన్నది. అంటే రాజకీయంగా భిన్నమైనటువంటి ధోరణులు ఉన్నటువంటి వాళ్ళు, భిన్నమైన ఆలోచనలు ఉన్న వాళ్ళు అధికారం లోపల ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే సమన్వయం అనేది జరగాల. సమన్వయం జరగాల. రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటి చట్టాల మీద రాష్ట్రాల చట్టం చేయాలా, కేంద్రం పరిధిలో ఉన్నటువంటి అంశాల మీద కేంద్రం చట్టం చేయాలా. మొత్తం బడ్జెట్లో రాష్ట్రాలకు కూడా ఎలా కేటాయించాలంటే రాజ్యాంగం చెప్పినటువంటి ప్రకారంగా ఒక రాష్ట్రానికి ఎక్కువ కేటాయించడం, ఒక రాష్ట్రానికి తక్కువ కేటాయించడం అలా కాకుండా రాజ్యాంగం చెప్పినటువంటి పద్ధతి ప్రకారంగా లేదా మేధావులు, నిపుణులు ఇచ్చినటువంటి సలహాల మేరకు ఈ యొక్క బడ్జెట్ పంపిణీ కూడా బడ్జెట్ పంపినే కాదు, స్కీములు కావచ్చు, ప్రాజెక్టుల శాంక్షన్ చేయడం కావచ్చు, యూనివర్సిటీలను ఎస్టాబ్లిష్మెంట్ చేయడం కావచ్చు, ఎనీ వర్క్ కేంద్రంలో రాష్ట్రం లోపల ఒక సరియైన పద్ధతి ప్రకారంగా ఏ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా చేయాల్సిన పరిస్థితి ఉంది. మరి మొన్న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించినప్పుడు బీహార్కి ఎంత ఇచ్చారు, ఏపీకి ఎంత ఇచ్చారు, మరి తెలంగాణకి ఏమైనా ఇచ్చారా? తెలంగాణకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. మరి ఆంధ్రాకు కొన్ని 30,000 కోట్లు, 40,000 కోట్లు, బీహార్కు 50,000 కోట్లు, 60,000 కోట్లు ఇచ్చి మరి తెలంగాణకి ఏతుందో ఏమీ ఇవ్వనప్పుడు మరి ఎటువంటి పక్షపాతం జరుగుతుందో మనం అందరం చూస్తున్న విషయం. ఇకపోతే మనకేంటంటే రాష్ట్రానికి హెడ్ గవర్నర్ ఉంటాడు. గవర్నర్ రాష్ట్రపతి నియమిస్తాడు. గవర్నరు అంటే రాష్ట్రానికి కేంద్రానికి మధ్య ఒక సమన్వయకర్తగా ఉంటాడు. ఆయన ఇక్కడ జరిగే అభివృద్ధి కార్యక్రమాలన్నీ అటు కేంద్రానికి తెలపడం, లేదా రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి చట్టాలని ఆమోదించడం, ఇలా కొన్ని విధులు ఉంటాయి. కానీ గవర్నరు ప్రజల చేత ఎన్నుకోబడ్డ మనిషి కాదు కాబట్టి, ఆయన ఓన్లీ ఒక రాజ ప్రతినిధిగా ఉంటున్నాడు కాబట్టి అతడి అధికారాలు అనేటువంటి పరిమితమైనటువంటి అధికారాలే తప్పించి నిర్ణయాత్మక పాత్ర ఎక్కడా ఉండదు. రాష్ట్ర పరిపాలన ఎలా ఉండాలనేది రాష్ట్ర క్యాబినెటే నిర్ణయం చేస్తుంది. రాష్ట్రంలో ఎలాంటి చట్టాలు ఉండాలో రాష్ట్రమే నిర్ణయం, రాష్ట్ర శాసనసభ, రాష్ట్ర క్యాబినెట్ నిర్ణయం చేస్తుంది. ఒకసారి శాసనసభ ఒక రాష్ట్రంలో చట్టం చేసిన తర్వాత ఆ చట్టాన్ని గవర్నర్కి పంపిస్తారు. గవర్నర్ ఏం చేయాలా? ఆయన దాన్ని మొత్తం చదివి కరెక్ట్గా ఉందంటే వెంటనే సంతకం పెట్టేసి ఆ చట్టాన్ని ఎత్తును అమల్లోకి వస్తుంది. ఆయన గవర్నరు చదివిన తర్వాత అందులో ఏమైనా అభ్యంతరకరమైన విషయాలు ఉన్నట్లయితే, ఇది మాకు ఈ అభ్యంతరం ఉంది, ఇది మాకు అభ్యంతరం ఉంది, లేదా పార్లమెంట్ చేసిన ఫలానా చట్టానికి ఇది వ్యతిరేకంగా ఉంది, లేదా మానవ హక్కులకు వ్యతిరేకంగా ఉంది, లేదా ప్రాథమిక హక్కులకు భిన్నంగా ఉంది అని ఆయన కనుక భావించినట్లయితే ఆ కొన్ని పరిస్థితుల్లోనే అలాంటి ఒక చట్టాన్ని మళ్ళా తిరిగి క్యాబినెట్కు పంపించడం అనేది జరుగుతుంది. తిరిగి క్యాబినెట్కు పంపించినప్పుడు నేను రాజ్యాంగపరమైనటువంటి ఒడిదుడుకుల్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం దానిలో సవరణలు చేయొచ్చు, మార్పులు చేయొచ్చు. లేదా ఈ యొక్క కాన్స్టిట్యూషనల్ క్రైసిస్ అంటే రాజ్యాంగపరమైనటువంటి చిక్కులు కనుక లేనట్లయితే, మామూలుగా టెక్నికల్ ఇష్యూస్ లేకపోతే కావాలని రాజకీయ ఉద్దేశాలతో కనుక గవర్నర్ తింపి పంపినట్లయితే శాసనసభ అంటే క్యాబినెట్, రాష్ట్ర క్యాబినెట్ మళ్ళీ ఆ చట్టాన్ని ఏతుందో ఆమోదించి శాసనసభ సెకండ్ టైం కూడా దాన్ని ఆమోదించి మళ్ళీ గవర్నర్కి పంపడం జరుగుతుంది. ఈసారి గవర్నర్కు ఆప్షన్ ఏం లేదు, తప్పనిసరి సంతకం పెట్టాల్సిందే ఆయన. ఇది ప్రొసీజర్.
కానీ చాలా చోట్ల ఏం జరుగుతుందనంటే గవర్నర్లు కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రతినిధులుగా, ఏజెంట్లుగా వ్యవహరిస్తూ రాష్ట్ర శాసనసభ చేసిన చట్టాలను తమ దగ్గర ఉంచుకొని నెలల తరబడి నెలల తరబడి దాని మీద ఎలాంటి అభిప్రాయం ఇవ్వకుండా, సంతకం పెట్టకుండా, తిరిగి పంపకుండా ఉన్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఇవి మొత్తం పరిపాలనను అంటే చిన్నాభిన్నం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. రాష్ట్రానికి కేంద్రానికి ఉన్న సంబంధాలు కూడా చెడగొట్టేటటువంటి ఒక విధానం. గవర్నరు తన రాజ్యాంగ విధులను నిర్వహించకపోవడం, ఒక రకంగా చెప్పాలంటే రాజ్యాంగానికి భిన్నంగా ప్రవర్తించడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అదేవిధంగా రాష్ట్రపతి దగ్గర కూడా ఏదైనా ఫైల్స్ ఉన్నట్లయితే, చట్టాలు ఉన్నట్లయితే దాన్ని ఎలా పరిష్కరించాలా, ఏం చేయాలా రాష్ట్రపతి అని. రాష్ట్రపతి కూడా ఒక రకంగా నామినల్ హెడ్, అంటే ఒక గౌరవప్రదమైనటువంటి పోస్టులో ఉండడమే తప్పించి నిజమైనటువంటి ఒక అధికారాలు ఇటు రాష్ట్రపతికి కానీ గవర్నర్కి కానీ ఉండవు. కేంద్రంలో ప్రధానమంత్రి, క్యాబినెటే ఫైనల్. వాళ్ళు చేసిందే చట్టం అవుతుంది, వాళ్ళు చెప్పిందే పార్లమెంట్లో చట్టంగా రూపొందుతుంది. కాబట్టి ఇవి దృష్టిలో ఉంచుకున్నప్పుడు గవర్నరు ఎన్ని రోజుల్లో సంతకం పెట్టాలా లేదా ఎన్ని రోజుల్లో తిరిగి పంపాలా అనే విషయం లోపల మొన్న సుప్రీంకోర్టు ఒక చాలా చారిత్రాత్మకమైన తీర్పు, చాలా గొప్ప తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. ఈ తీర్పు ప్రకారంగా అవుతుందో 3 నెలల గవర్నరు తన అభిప్రాయాన్ని ఏదో ఒక అభిప్రాయం చెప్పాలా లేదా లేకపోతే చట్టం దానంతటదే ఆమోదించబడుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా గొప్ప తీర్పు. అదేవిధంగా రాష్ట్రపతికి కూడా ఒక కాల పరిమితి అనేది విధించడం అనేది జరిగింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే స్వతంత్రం వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుల్లో ఇది ఒక గొప్ప తీర్పుగా దీన్ని మనం అభివర్ణించవచ్చు. మరి ఇలాంటి తీర్పులు ఇచ్చినందుకు సుప్రీంకోర్టును కూడా మనం అభినందించాలా. మరి అంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడేటటువంటి విధంగా ఇవి ఉన్నాయి. అదేగాక అంటే డివిజన్ ఆఫ్ పవర్ అంటే ఎవరి అధికారాలు వాళ్ళు నిర్వహించాలనేటటువంటి దాని లోపల మనకు ఇది చాలా స్పష్టమైనటువంటి తీర్పుగా దీన్ని మనం ఒప్పుకోవాల్సి ఉంటుంది.